Siricilla జిల్లాలో వరద విలయతాండవం చేస్తోంది. గంభీరావుపేట మండలంలోని నర్మాల వద్ద మానేరు వాగు ఉప్పొంగడంతో వ్యవసాయ పనుల కోసం నిన్న ఉదయం వాగు దాటి వెళ్లిన 5గురు రైతులు తిరిగి ఒడ్డుకు రాలేదు. సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు వారిని రక్షించే ప్రయత్నం చేసినా ఫలితం లేదు. రంగంలోకి దిగిన ఎన్డీఆర్ఎఫ్ టీం నిన్నటి నుంచి రైతులను కాపాడేందుకు గంటల తరబడి శ్రమించినా సాధ్యం కాలేదు. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా చేరుతున్న వరద నీటితో మానేరు వాగు ఊహించని స్థాయిలో ఉప్పొంగడంతో వాగు దాటడం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి సైతం అవ్వలేదు. వాగు దాటి చిక్కుకున్న రైతుల వద్దకు వెళ్లే అవకాశం లేకపోవడంతో రాత్రంతా రైతులు బిక్కుబిక్కుమంటూ వాగు అవతల వైపు కొండల మధ్య గడపాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రవాహ వేగం తగ్గే అవకాశాలు లేకపోవడంతో డ్రోన్ల సాయంతోనే రైతులకు నిన్నటి నుంచి ఆహారం, తాగునీటిని అధికారులు సరఫరా చేస్తూ వచ్చారు. ఓవైపు ఎడతెరిపి లేని భారీ వర్షాలు, మరోవైపు ఉగ్రరూపం దాల్చిన వాగులో వరద తీవ్రత చూసిన రైతు కుటుంబ సభ్యులు భయాందోళనలో గడిపారు. ప్రాణాలతో తమను చేరుకుంటారా లేదా అన్న టెన్షన్ ఒడ్డున్న వారిలో కనిపించింది. ఎన్డీఆర్ఎఫ్ టీం రైతులను రక్షించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఆర్మీ సిబ్బందికి సమాచారం అందించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈదురుగాలులతో పాటు భారీ వర్షాల ప్రభావంతో ఆర్మీ హెలికాప్టర్ కూడా వచ్చే అవకాశం లేకపోవడంతో నర్మాల వద్ద నిన్న మధ్యాహ్నం నుంచి నరాలు తెగే ఉత్కంఠ నెలకొంది. ఎట్టకేలకు మధ్యాహ్నం సమయానికి స్పాట్కు ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ చేరుకోవడంతో రెస్క్యూ ఆపరేషన్ మొదలైంది. వాగుకు అవతల వైపు ఎత్తైన కొండకు సమీపంలో చిక్కుకుపోయిన రైతుల వద్దకు చేరుకున్న హెలికాప్టర్ 5గురు రైతులను క్షేమంగా హెలికాప్టర్తో ఒడ్డుకు చేర్చింది. హెలికాప్టర్ దిగుతూ ఒక్కొక్కరుగా రైతులు తమ కుటుంబ సభ్యులను చేరుకోవడంతో గంటల తరబడి కొనసాగిన ఉత్కంఠకు తెరపడింది. హెలికాప్టర్ దిగిన రైతులు తమ కుటుంబ సభ్యులను హత్తుకుని బోరున విలపించారు. ప్రాణాల మీద ఆశ వదులుకున్నాం, ఇలా ఒడ్డుకు చేరతామని అనుకోలేదంటూ భావోద్వేగానికి లోనయ్యారు. ఇదిలా ఉంటే సిరిసిల్ల జిల్లాలో వరదల తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో వరదల్లో చిక్కున్న వారిని రక్షించేందుకు మరో 2 హెలికాప్టర్లు సైతం జిల్లాకు పంపారు ఆర్మీ అధికారులు.
ఏం కాలే కదా, ఏం ఏడవకండి, ఏడవకండి, ఏం కాలే. జరగండి.